న్యూ ఇయర్ రావడంతో పూల ధరలకు రెక్కలొచ్చాయి. ఘుమఘుమలాడే మల్లె పువ్వులు అధరగొడుతున్నాయి. సువాసనలు వెదజల్లుతూ మధురానుభూతులు పంచే మల్లె అంటే మగువలకు ఎంతో ఇష్టం. రేటు ఎంత ఎక్కువైనా మల్లెల మూర ఖరీదు చేయాలనుకుంటారు. అయితే న్యూ ఇయర్ కావడం, మార్కెట్లో పూలు అవసరమైన స్థాయిలో దొరక్కపోవడంతో పూల ధరలకు రెక్కలొచ్చాయి. పూల మార్కెట్లో మల్లెపూలు కిలో మూడు వేల రూపాయల వరకు ధర పలుకుతోంది. నూతన సంవత్సరం పూల దిగుబడి తక్కువగా ఉండడం వల్ల ధరల పెరుగుదలకు కారణమని వ్యాపారులు చెబుతున్నారు. చెన్నైలో లభించే మల్లెపూలకు ప్రత్యేక స్థానం ఉంది. ఈ పూలు రెండు రోజుల వరకు మొగ్గగా తాజాగా ఉంటాయి. చాలా ఆలస్యంగా ఈ పూలు వాడిపోతాయి. అందుకే ఈ పూలకు మార్కెట్లో డిమాండ్ ఎక్కువ. సాధారణంగా కేజీ మల్లెపూలు పదిహేను వందల ధర పలికేవి. అలాంటివి న్యూ ఇయర్ కారణంగా మూడు వేలకు పైగా ధర పలకడం విశేషం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.